ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చాయని, వీటిని నమ్మే స్థితిలో తాము లేమని ఏఐసీసీ సెక్రటరీ, రాజ్యసభ మాజీ సభ్యుడు విహెచ్ హనుమంతరావు అన్నారు. గతంలో బీజేపీ పార్టీ ఎన్నో హామీలిచ్చి వాటిని విస్మరించింది అన్నారు. రాజకీయ లబ్ధి కోసం మతాన్ని వాడుకుంటున్నారని ఆయన ఆరోపించారు. రాజన్న సిరిసిల్ల కేంద్రంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజ్యసభ మాజీ సభ్యులు విహెచ్ హనుమంతరావు మీడియాతో మాట్లాడారు. వివేకానంద స్వామి అన్ని వర్గాలను సమానంగా చూసేవారన్నారు. ఎగ్జిట్ పోల్స్ ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చాయని, వాటిని నమ్మే స్థితిలో తాము లేమని ఆయన స్పష్టం చేశారు. పబ్లిక్ సెక్టార్ ద్వారా తాము అనేక ఉద్యోగాలు కల్పించామని, మోడీ మాత్రం జాతి సంపదను అదానీ అంబానీలకు కట్టబెట్టారని ఆరోపించారు. ఇక్కడి రైతుల కష్టాలు పట్టించుకోని కేసీఆర్ పంజాబ్ రైతులకు నష్టపరిహారం చెల్లించారని ఎద్దేవా చేశారు. తెలంగాణ ఉద్యమం కోసం 1200 మంది ప్రాణత్యాగం చేశారని, వారి ఆకాంక్ష మేరకు తెలంగాణ ఇచ్చామని ఆయన స్పష్టం చేశారు. ఉద్యమకారులందరికీ సరైన న్యాయం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఎన్డీఏకే మొగ్గు చూపిస్తుంది. కానీ నా ఉద్దేశంలో తప్పనిసరిగా దానికి మొదటి నుంచి కూడా మీడియా, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మీడియా కంప్లీట్గా నరేంద్ర మోడీకి ఎన్డీఏకే ఎక్కువగా చూపించడం, దాని ప్రభావం ప్రజలలో పడ్డదా లేదా నేను చెప్పలేను. కానీ ఈ ఎగ్జిట్ పోల్ను కూడా మేము నమ్మేటట్టు లేదు. ఎందుకంటే 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాన్నాడు, అది ఇయ్యలే. బ్లాక్ మనీ తీసుకొచ్చి ప్రతి ఒక్కరి జీరో అకౌంట్లో 15 లక్షలు వాళ్ళకు అందిస్తాన్నాడు, వాళ్ళు జమ చేస్తాన్నాడు, అది చేయలే. ఆఖరుకు రైతులు సంవత్సరం కాలం పొడవునా వాననక ఎండనక రోడ్ల మీద కూర్చున్న మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వలే, వారికి రుణమాఫీ కూడా చేయలేదు. అంతేకాకుండా పబ్లిక్ సెక్టార్లో ఏదైతే పండిట్ జవహర్లాల్ నెహ్రూ దేశ స్వాతంత్రం వచ్చినప్పుడు మన భారతదేశంలో సూయి కూడా ఇంగ్లాండ్ నుంచి వచ్చేది. అలాంటి పరిస్థితుల్లో ఆయన నాయకత్వం చేసుకుని పంచవర్ష ప్రణాళిక ద్వారా పబ్లిక్ సెక్టార్లను BHEL, BHPV, ECI.